Preview.
కాలంలో నుండి బీసీ ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పని ఒక దృఢ సంకల్పంతో రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బీసీల పట్ల చిత్తశుద్ధితో వ్యవహరిస్తూ ప్రస్తుతం ఉన్నటువంటి 29%ని 42%కి పెంచవలసిందిగా నిర్ణయం తీసుకొని చిత్తశుద్ధితోటి రాష్ట్ర ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రక్రియని పూర్తి చేసింది. ఇది ప్రజలు గమనించాలి. చిత్తశుద్ధితోని పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మీద మరి అటు బీఆర్ఎస్ కానీ ఇటు బీజేపీ కానీ దొంగే దొంగ అన్నట్టు వ్యవహరిస్తున్నారు. మేము ఎందుకు ఈ మాట అనాల్సిన పరిస్థితి వస్తుందని అంటే కులగణన సర్వే పేరుతోటి ఇంపెరికల్ డేటాని సేకరించి, అంటే సైంటిఫిక్ ఎవిడెన్స్ డేటాని సేకరించి రాష్ట్ర ప్రభుత్వం తనకున్న చిత్తశుద్ధిని చూపిస్తుంది. ఆ సేకరించినటువంటి డేటాని భవిష్యత్తులో ఎటువంటి తప్పులు, భవిష్యత్తులో ఎటువంటి న్యాయపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండాలని చెప్పని ఒక ఎక్స్పర్ట్ బీసీ కమిషన్ ఏర్పాటు చేసింది. ఆ తర్వాత వన్ మ్యాన్ బీసీ కమిషన్ ఏర్పాటు చేసింది. ఈ బీసీ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికని రాష్ట్ర కేబినెట్ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపి దాన్ని రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ ప్రవేశపెట్టి ఏకగ్రీవ ఆమోదం తెలిపినటువంటి ఘనత రాష్ట్ర ప్రభుత్వమైనటువంటి కాంగ్రెస్ పార్టీది. ఈ వారికి భాగం అయిపోయినాక ఇక తర్వాత కేంద్రం వంతు అనే భాగంలో ఈ యొక్క బిల్లుని రాష్ట్రపతి ఆమోదం కొరకు పంపితే దాన్ని ఈ రోజు వరకు కూడా ఆమోదించకుండా, లేదంటే దీన్ని సవరించాలని దాని గురించి కనీసం పట్టించుకోకుండా వదిలేసిన చరిత్ర కేంద్ర ప్రభుత్వాన్ని. ఎందుకు అనంటే రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి ప్రతి ఒక్క పని కూడా చిత్తశుద్ధితో నిర్వహించినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వ ఆ యొక్క హయాంలో ఉన్నటువంటి వారి పరిధిలోకి వచ్చినటువంటి రాష్ట్రపతి గారు ఈ రోజు వరకు కూడా బీసీ బిల్లు ఎందుకు ఆమోదం తెలుపలేదు అని బీసీ వర్గ ప్రజలందరూ కూడా గమనించాలి. ఒకవేళ అదే రాష్ట్రపతి గారు ఈ యొక్క 42% బీసీ బిల్లు ఆమోదం తెలుపుంటే ఇదే బీజేపీ నాయకులు, ఇదే బీఆర్ఎస్ నాయకులు ఇది మా ఘనత అని చెప్పని గొప్పలు చెప్పుకునే వాళ్ళు. అది వాస్తవం కాదనే విషయం ప్రజలు గమనించాలి. తెలంగాణ రాష్ట్రంలో 8 మంది బీజేపీ ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నప్పటికీ కూడా ఏ రోజు కూడా తెలంగాణ రాష్ట్ర బీసీ బిల్లు ఆమోదం గురించి రాష్ట్రపతి గారిని కలిసిన దాఖలాలు లేవు. దాని గురించి పార్లమెంట్ లో స్పెషల్ సెషన్ లో ప్రస్తావించిన దాఖలాలు లేవు. చరిత్రలో కూడా కాకా కలేకర్ బీసీ కమిషన్ విషయంలో కానీ, మండల్ కమిషన్ బీసీ విషయంలో కానీ ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం వ్యతిరేకిస్తూనే వస్తుంది. అది కూడా ప్రజలు గమనించాలి. ఇటీవల కూడా 2017లో కూడా మరి నరేంద్ర మోడీ గారి హయాంలో నాకు బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంది అని చెప్పని జస్టిస్ రోహిణి కమిషన్ వేశారు. అది 2023లో నివేదిక సమర్పించినప్పటికి కూడా ఇప్పుడు 2026 వరకు కూడా దాని గురించి కనీసం పట్టించుకునే నాదులు లేవు. ఈ ప్రతి ఒక్క విషయాలని కేంద్ర ప్రభుత్వం